రండి, దేవుని యొక్క వాక్యంలో నుండి ఒక మాట జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. ప్రభు యొక్క బలలో ప్రవేశించు మునుపు ఒక మాట జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 15వ వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనం. నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనా లేవు, నీవు చల్లగానైనను వెచ్చగానైనా ఉండిన మేలు. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే, నీ క్రియలు నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. మరి ఎలా ఉన్నారు? నులివెచ్చని స్థితి యొక్క అనుభవాన్ని మనం చూస్తూ వస్తున్నాం. అయితే దేవుని యొక్క వాక్యం చెప్పేటటువంటి ఒక మాట ఏంటంటే, బైబిల్ మనకు చెప్పేటటువంటి ఒక మాట, నీవు అని మాట్లాడుతూ వస్తున్నాడు. ఏమంటున్నాడు? నీవు. సో ఎప్పటికీ ఆరాధనలో మనం చూస్తూ వచ్చాము, నీవు అంటే ఏ స్థితిలో లేదా Laodicea ఏ స్థితిలో ఉందన్నది కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. ఏ స్థితిలో ఉంది Laodicea? ఒకటి, మోసపోయిన స్థితిలో ఉంది. రెండు, దేశ దిమ్మరకు ఉంది. మూడు, దిగంబరిగా ఉంది. నాలుగు, ప్రయాసంతో కూడిన జీవితం కొని తెచ్చుకుంది. ఐదు, శపించబడింది. ఆరు, తలెత్తుకోలేని స్థితిలో ఉంది. ఏడు, మన్నైపోతున్న అనుభవం ఉంది. ఏడంతల అనుభవం Laodicea లో ఉన్న అనుభవాన్ని మనం చూస్తూ వస్తున్నాం. అదే ఈరోజు మనం చూసేటటువంటి ఒక మాట ఏంటంటే, ఈ Laodicea యొక్క గురించి ఇంకొక మాట ఉంది, నీవు అని స్పష్టంగా ప్రభు మాట్లాడతాడు. నీవు అని అంటే అర్థం ఏంటంటే, ఒకటి Laodicea ఏ స్థితిలో ఉందో జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు చూసే మాట ఏంటంటే, నీవు అంటే Laodicea ఏం చేయాలి? అర్థమవుతుందండి? నీవు అని మాట్లాడుతున్నాడు కదా, Laodicea ఏం చేయాలి? ఎందుకంటే Laodicea యొక్క స్థితిగతులు, దాని వైభవం, ఒకప్పుడు స్థితిగతులు ఎలా ఉండో దేవుడు మాట్లాడుతున్నాడు. నీవు అని అంటున్నాడు. నీవు అంటే ఇప్పుడు Laodicea చేయవలసిన పని. ఒకప్పుడు ఏ స్థితిలో ఉందో మనం ఆరాధనలో జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. ఒకప్పుడు ఏ స్థితిలో ఉండ Laodicea కి ప్రభు మార్చాడు అన్నది ఆరాధనలో జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. ఏడంతల అనుభవం కలిగిన అనుభవంలో Laodicea ఉంది. ఇప్పుడు మనం ధ్యానించే మాట ఏంటంటే, Laodicea ఏమని రాయబడుతూ వచ్చింది? ఏం చేయాలి నీవు అంటే Laodicea ఏం చేయాలి అని అంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. వాటిని ధ్యానించ మునుపు ప్రభు నడిపింపు కొరకు చిన్న ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలికి ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడివైన దేవ వందనాలు. నీవు ఇచ్చిన కృపకై వందనాలు తండ్రి, నీ ప్రేమను బట్టి వందనాలు. దయగలిగిన మీ ఆత్మ సమభూమి గల ప్రదేశంలో ప్రవహింప చేయగలిగిన దేవుడు అనేదికై స్తోత్రాలు. ఈ సమయంలో తండ్రి కొన్ని మాటల వాక్యం ధ్యానించుకోబోతున్న సాయం చేయండి. నిలబడేవాడు నేనైనా నిలబెట్టేది మీరు, మాట్లాడేవాడు నేనైనా మాట్లాడించేది మీరు, నాలో ఆత్మనప్పటికి ఆత్మని అభిషేకించేది మీరు. ప్రజలు మీ వారు, వాక్యం మీది, నిష్ప్రయోజకమైన వాడిని ఒప్పుకుంటున్నా. దాసుడు యజమానుడి వైపు చూస్తున్నట్లు, దాసుడు యజమానుల వైపు చూస్తున్నట్లు, బలహీనతను బట్టి కానీ, అనారోగ్యం బట్టి కానీ, ఆత్మీయ స్థితిని బట్టి మీ వైపు ఎదురు చూస్తున్నాగా మీరే సహాయం గురించి మహిమ పొందండి. నాతో మాతో మీరు మాట్లాడమని మీ దయగల హస్తములకు అప్పచెబుతాం. మీ ఉద్దేశాలు మా పట్ల ఏవైతే నెరవేర్చుకున్నామని నాతో మాతో మీరు మాట్లాడండి. బలలో పాల్గొనేటప్పుడు మమ్మల్ని మేము సరి చేసుకుని యోగ్యమైన రీతిలో మమ్మల్ని మేము సరి చేసుకుంటూ ప్రభు మీ వాక్య వెలుగులో సరి చేసుకుని పాల్గొంటే సాయం చేయండి. హెబ్రోను, యెరూషలేము, జూబ్లీహిల్స్, దేవా కుటుంబకుల అన్నిటి కొరకు ప్రార్థన చేస్తున్నాను, దీవించండి. ఇక్కడ ఎలషాదయ అన్ని విషయాలు కూడా తోడుగుని మీ ఆత్మాభిషేకం దయచేయండి. హెబ్రోను నుండి పంపించబడిన మీ దాసులు ఎక్కడెక్కడైతే పంపించబడ్డారో పరిచర్యకు ఎవరో కూడా ఎట్టి బలహీనత లేకుండా అందరూ కూడా మీ ఆత్మ అభిషేకంతో నింపబడి అభిషేకించబడి మీకు మహిమకరంగా వాడబడి తిరిగి రావటానికి సాయం చేయండి. ఇప్పుడు వారు తోడుకున్న దేవుడు మాకు కూడా తోడుగును. ఆరాధనలో మాకు సాయం చేసిన దేవుడు ఇప్పుడు కూడా సాయం చేయండి. నన్ను బలపరచు అనేది నేను సమస్తం చేయగలను పౌలు అంటున్నాడు. మీరే మమ్మల్ని బలపరిచి మీ పరిచర్యలో వాడుకుని మీరే మహిమ పొందమని ఇప్పుడు వారు తోడుకున్న దేవుడికి ముందు తోడుకుని ప్రతి ఒక్కరు తీర్చమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే ఒక మాట రాయబడుతూ వచ్చింది. నీవు అని Laodicea లో ఉన్న ప్రజల గురించి ప్రభు మాట్లాడుతూ వస్తున్నాడు. నీవు అంటే నీవు ఏ స్థితిలో ఉన్న, Laodicea ఏ స్థితిలో ఉందన్నది ఆరాధన మనం చూసాం. ప్రభు వల్ల చూసేటటువంటి మాట ఏంటంటే, దేవుని యొక్క వాక్యం చెప్పేటటువంటి మాట, నీవు అంటే Laodicea చేయవలసినవి ఏమిటి, Laodicea ఏం చేయాలి అని అంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. రండి, దాంట్లో మొదటి మాటను మనం చూసినట్లయితే Laodicea చేయవలసినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే ఆది కాండం 17వ అధ్యాయం 9వ వచనం. ఆది కాండము 17వ అధ్యాయం 9వ వచనం. ఆది కాండము 17వ అధ్యాయము 19వ వచనం, క్షమించండి 9వ వచనం. ఆది కాండం 17వ అధ్యాయం 9వ వచనం ఏమని రాయబడుతుంది?
మరియు దేవుడు నీవును నీవు మాత్రమే కాక నీ తరువాత వారి తరములలో
మరియు దేవుడు నీవును నీవు మాత్రమే గాక నీ తర్వాతి వారి తరములలో నీ సంతతియు
నీ సంతతియు నా నిబంధనను గైకొనవలెను.
నా నిబంధనను గైకొనవలెను.
గైకొనవలెను.
కాబట్టి దేవుని యొక్క వాక్యం చెప్పబడే మొదటి మాట ఏంటంటే, బైబిల్లో ఇక్కడ రాయబడినటువంటి మొదటి మాట ప్రభు మాట్లాడుతుంది ఏంటంటే, నీవును నీ సంతతియు నా నిబంధనను. మొట్టమొదటిగా మనం దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే లవొదికయలో ఉన్న ప్రజల గురించి ప్రభు మాట్లాడుతున్నాడు. ఏమని అంటున్నాడంటే, నీవును అది ఎవరితో మాట్లాడుతున్నాడు? అబ్రహాముతో. అబ్రహాముతో ఏమంటున్నాడు?
నీవు మాత్రమే నీ తర్వాత వారి తరములలో
నీవు మాత్రమే గాక నీ తర్వాత వారి తరముల్లో నీ సంతతియు నా నిబంధనను గైకొనాలి.
నీ సంతతియు నా నిబంధనను గైకొనవలెను.
కాబట్టి దేవుడు మాట్లాడుతున్న ఒక మాట ఏంటంటే, నా నిబంధన మీరు గైకొనాలి. ఏమంటున్నాడు? నిబంధన. ఏదైతే దేవుడు నిబంధన ఇచ్చాడో దాన్ని గైకొనటం అన్నది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. కానీ Laodicea యొక్క స్థితిగతులు చూడగా Laodicea ఎలా ఉందంటే, దేవుని నిబంధన గైకొనే అనుభవంలో నుండి దారి తప్పిపోయింది. ఎలా ఉంది? దేవుని నిబంధనని గైకొనే విషయంలో నుండి దారి తప్పిపోయిన అనుభవం లవొదికయలో ఉంది. వాస్తవానికి Laodicea చేయవలసినవి ఏంటంటే, దేవుని యొక్క నిబంధనని గైకొనాలి. దేవుడు ఏదైతే నిబంధన చేశాడో, ఏ నిబంధన అయితే ఆయన మన పట్ల జరిగిస్తూ వస్తున్నాడో, ఏ నిబంధన అయితే మనకిని ఆయనకిని మధ్యలో మరి అడ్డుగా ఉండే వాటిని పడవేసి నిబంధన నెరవేరుస్తూ వచ్చాడు, ఏ నిబంధన అయితే దేవుడు మనకు అనుగ్రహిస్తూ వచ్చాడు, ఆ యొక్క నిబంధన మనం ఏం చేయాలా? గైకొనాలి. ఈరోజు చాలామంది దేవుని నిబంధన, దేవుడు మనతో చేసిన నిబంధనని దేవుడు మనతో చేసినటువంటి నిబంధనని మనం ఏం చేయాలా? గైకొనేటట్టు ఉండాలి. ఏ నిబంధన అయితే దేవుడు మనతో చేసాడో, ఏ నిబంధన చేయటానికైతే దేవుడు ఇష్టపడ్డాడో ఆ నిబంధన మనం గైకొనాలి. ఈరోజు చాలామంది దేవుని యొక్క నిబంధన గైకొనే విషయంలో వెనకడుగు పడిన అనుభవాలు చాలా ఉన్నాయి. దేవుడు మనతో చేసిన నిబంధన ఎలాంటిది? దేవుడు మనతో ఏ నిబంధన చేశాడో మన జీవితాలు కానీ, మన కుటుంబాలు కానీ, మనకు కానీ దేవుడు ఏదైతే నిబంధన చేశాడో ఆ నిబంధన మనం ఏం చేయాలా? గైకొనాలి. సో ఎప్పుడైతే దేవుని నిబంధన గైకొనే విషయంలో వెనకడుగు ఉంటుందో అప్పుడు మన జీవితాలు నష్టాన్ని తెచ్చుకుంటాం. బలలో పాల్గొనే మనం Laodicea చేయవలసినవి ఏంటంటే దేవుని నిబంధన గైకొనాలి. గైకొనట్లేదు కాబట్టి దేవుని యొక్క తీర్పును తెచ్చుకోబోతుంది. ఒకవేళ బల్లలో పాల్గొనే మనం కూడా దేవుని నిబంధన కానీ గైకొనకపోతే, దేవుని యొక్క నిబంధనతో కూడినటువంటి వాక్యాన్ని మనం గైకొనకపోతే దేవుని తీర్పును తెచ్చుకుంటాము. ఇది మొదటి మాట. ఇక రెండో విషయాన్ని చూద్దామండి. రెండో విషయాన్ని మనం చూసినట్లయితే మొదటిగా Laodicea ఏం చేయాలంటే దేవుని నిబంధన గైకొనాలి. ఏదైతే దేవుడు తన పక్షాన్ని నిబంధన చేస్తూ వచ్చాడో, తాను ఏదైతే నిబంధన చేసుకుందో అది గైకొనాలి. మనం బలలో పాల్గొనక మునుపు ఆరంభ దినాల్లో కానీ ఇప్పుడు కానీ ఏదైతే మనం దేవునితో నిబంధన చేసుకున్నామో అది కరెక్ట్గా ఉందా, లేదా దాని నుంచి తొలగిపోయి ఉంటే సరి చేసుకుని బలలో పాల్గొనాలి. ఇది మొదటి మాట. ఇక రెండో విషయాన్ని చూసినట్లయితే, రెండు దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే మనం ఏం చేయాలి లేదా Laodicea ఏం చేయాలి అని అంటే ఇంకొక మాట రాయబడుతూ వచ్చింది. ఆది కాండం 6వ అధ్యాయం 15 వచనం. ఆది కాండము 6వ అధ్యాయము 15వ వచనం.
నీవు దాన్ని చేయవలసిన విధమిది. ఆ ఓడ 300 మూరల పొడవును, 30 మూరల వెడల్పును, 30 మూరల ఎత్తును గలదై ఉండవలెను. ఆ ఓడకు కిటికీ చేసి పైనుండి మూరడు క్రిందికి దాన్ని ముగించవలెను.
చాలా. కాబట్టి ఇక్కడ ఒక మాట రాయబడుతుంది. ఎన్నో మాట ఇది? రెండు. మొదటిగా Laodicea చేయవలసిన పని ఏంటి? దేవుని యొక్క నిబంధన. ఏదైతే దేవుడి నిబంధన చేస్తూ వచ్చాడో, ఏదైతే దేవుడి నిబంధన రాస్తూ వచ్చాడో ఆ నిబంధన ఏం చేయాలా? గైకొనాలి. ఇది మొదటి మాట. రెండు, Laodicea చేయవలసిన పని ఏంటంటే ఇక్కడ రాయబడుతున్న రెండో మాట, నీవును ఆయన చెప్పినవన్నీ. Laodicea చేయవలసిన రెండో పని ఏంటంటే ప్రభు ఏది చెప్పాడో అది చేయాలి. నీవు దాన్ని చేయవలసిన విధం ఇది అంటే అర్థం ఏంటి? ప్రభు చెబుతున్నాడు ఒక ఓడ కట్టమని ఎవరికి చెబుతున్నాడు దేవుడు? నోవాహుతో చెబుతున్నాడు. నోవాహుతో దేవుడు చెప్పిన విధానంలో ఓడగట్టుకున్నాడా? తనకిష్టమైన విధానంలో ఓడగట్టుకుంటూ వచ్చాడా? దేవుడు చెప్పిన విధానం. ఇప్పుడు అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, రెండవదిగా Laodicea ఏం చేయాలంటే దేవుడు చెప్పిన పని చేయాలి. ఏం చేయాలా? దేవుడు చెప్పిన పని. దేవుడు తనతో ఏం చెప్తున్నాడో, దేవుడు తనతో ఏం చెప్పడానికి, ఏం మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడో అది Laodicea చేయాలి. దేవుడు చెప్పింది చేసినప్పుడే లవోదికయకి క్షేమం ఉంది. దేవుడు చెప్పింది చేయనప్పుడు లవోదికయకి క్షేమం ఉండదు. ఈరోజు మనం అర్థం చేసుకోవాల్సిన రెండవ కోణం ఏంటంటే, Laodicea చేయవలసిన పని నీవు అని పర్టికులర్గా దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకటి, నీవంటే Laodicea ఏం చేయాలా? మొట్టమొదటిగా Laodicea ఏం చేయాలా? దేవుని నిబంధన గైకొనాలి. రెండు, Laodicea ఏం చేయాలా? దేవుని దేవుడు ఏం చెప్తే చేయాలి Laodicea. అంటే తన ఇష్టము, తన సొంత ఉద్దేశాలు, సొంత ఆలోచన నెరవేర్చబడకూడదు. బహుశా నేను అనుకోవచ్చు, నోవాహు ఓడ కడుతుంటే ప్రభువా ఈ యొక్క ఓడలో నేను పలానా చోట ఇట్లా కట్టుకుంటా ప్రభువా, పలానా చోట ఇలా కడతానని అన్నాడా? అంటే నోవాహు యొక్క సొంత ఉద్దేశాలు లేవు. నోవాహు యొక్క సొంత ఉద్దేశాలు అన్నవి ఓడలో లేవు. అందుకే ఓడ బాగుంది. కాబట్టి నోవాహు సొంత ఉద్దేశాల ప్రకారం ఓడ కట్టుకుంటే అది బాగుండేది కాదు. కాబట్టి ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన సొంత ఉద్దేశాలతో మనం ఆత్మీయంగా స్థిరపడాలి, సిద్ధపడాలంటే అవ్వద్దు. మన ఆలోచనలు, మన ఉద్దేశాలు, మన ప్రణాళికల ప్రకారం మన ఇష్టానుసారంగా మనం ఓడగట్టుకున్నట్టుగా మన ఆత్మీయ జీవితాన్ని మనం కట్టుకోవాలంటే అది జరగదు. అది దేవుడు చెప్పినట్లు మనం కట్టుకుంటే, దేవుడు మాట్లాడినట్టు మనం సిద్ధం చేసుకుంటే ఖచ్చితంగా ఎంత జలప్రళయం వచ్చినా ఓడ కొట్టుకుపోయిందా? కొట్టుకుపోయిందా లేదా? నీళ్ళల్లో అటు ఇటు తిరుగుతుంది కదా అక్క, ఉండ చోట నుంచి వెళ్ళిపోయింది కదా, మరి కొట్టుకుపోయినట్టు కదా? చెప్పండి. నీళ్ళల్లో ఎక్కడుండా ఓడ అక్కడే ఉందా? ఏమైంది? కొట్టుకుపోయింది. కొట్టుకుపోయినా ఎలా ఉంది? స్థిరత్వం కలిగి ఉంది. దేవుడు అనుమతించిన ప్రాంతానికి వచ్చింది, అక్కడ మరలా ఓపెన్ చేయబడుతూ వచ్చింది. విషయం ఏంటంటే, దేవుడు మనతో ఏవైతే నిబంధన చేశాడో లేదా ఏవైతే చెప్తున్నాడో అది మనం చేయడానికి ఇష్టపడాలి. అట్లా కాదు ప్రభు అని నోవాహు ఓడ తనకిష్టం వచ్చినట్టు కట్టుకున్నా, తనకిష్టం వచ్చినట్టు నియమించుకున్నా ఓడ ఎట్లుండేది? చాలా బలహీనమైపోయి ఉండేది. ఇంకా ఓడలో ఉండేవారు కూడా చచ్చిపోతారేమో. కానీ ఆ స్థితిగతులు దేవుడు తీసుకురాల. ఎందుకంటే ఓడ బాగుండాలి, ఓడ దేవుని ప్రణాళికతో కట్టబడాలి, ఓడలో ఉండేవారు కూడా సురక్షితంగా ఉండాలని ఇష్టపడ్డాడు. మన ఆత్మీయ జీవితం మనంతటికి మనం కట్టుకుంటే బాగోదు. మన క్రైస్తవ జీవితం మనంతటికి మనం కట్టుకుంటున్నాము అనుకుంటే నష్టపోయేది. దేవుడు చెప్పిన ప్రణాళికలో, దేవుడు చూపించిన విధానంలో మన ఆత్మీయ జీవితం, మన కుటుంబం కానీ, మన ఇంటిని కానీ, మన మందిరాన్ని కానీ మనం కట్టుకుంటే అది మనకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. Laodicea చేయవలసిన రెండో పని ఏంటంటే దేవుడు చెప్పిన పని చేయాలి. తద్వారా చేస్తే ఆశీర్వాదం, చేయకపోతే నష్టం ఉంది. అదే లవొదికకు బయలుపరుస్తున్నాడు. ఇది రెండు. ఇక మూడో విషయాన్ని చూద్దామండి. మూడో మాటను చూస్తున్నట్టయితే దేవుని యొక్క వాక్యంలో మూడో విషయం, Laodicea ఏం చేయాలి? ఆది కాండము 6వ అధ్యాయం 19వ వచనం.
మరియు నీతో కూడా వాటిని బ్రతికించి ఉంచుకొనుటకు
మరియు నీతో కూడా వాటిని బ్రతికించి ఉంచుకొనుటకు సమస్త జీవుల్లో అనగా
సమస్త జీవులలో, అనగా సమస్త శరీరుల యొక్క ప్రతి జాతిలోని రెండేసి చొప్పున నీవు ఓడలోనికి తేవలెను.
అది ఇప్పుడు చేయాల్సిన మూడో పని ఏంటి? Laodicea ఏం చేయాలంటే సమస్త జీవుల్ని ఏం చేయాలా? ఓడలోకి తీసుకురావాలి. అంటే ఇప్పుడు లవొదికయకి దేవుడు ఇస్తున్నటువంటి పని ఏంటి, లేదా Laodicea చేయవలసిన పని ఏంటంటే, ఒకటి ఏం చేయాలి Laodicea? దేవుని నిబంధనను గైకొనాలి. రెండు, Laodicea చేయవలసిన పని ఏంటి? ప్రభు చెప్పినదంతయు చేయాలి. ఏది కూడా చేయనంటానికి లేదు. తన ఇష్టం, తన సొంత ఉద్దేశాలు ఏం నెరవేర్చబడటం లేదు. ప్రభు చెప్పిందే చేయాలి. మూడు, Laodicea చేయవలసిన పని ఏంటంటే ఓడలోనికి సమస్త జీవులను తేవాలి. అంటే తన పని ఏంటి? Laodicea పని ఏంటి? ఇప్పుడు ఏవేవైతే సమస్త జీవులు ఉండే వాటన్నిటి నుండి ఓడలోనికి నడిపించాలి, ఓడలోనికి తీసుకురావాలి. ఈ తీసుకురావాల్సిన బాధ్యత ఎవరికి ఇచ్చాడు? ఎవరు? నోవాకి ఇచ్చాడు. కానీ ఇప్పుడు అర్థం చేసుకోవాల్సిన ఒక అంశం ఏంటంటే, ఒక సమస్త జీవరాశులన్నిటిని అంటే సమస్తం భూమి మీద ఉన్న ప్రతి మానవుణ్ణి ఓడంటే సంఘంలోకి నడిపించే బాధ్యత ఎవరికి ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు చెప్పండి? నోవా కాదు, ఇంకా నోవాహే ఉంటాడా? దేవుని బిడ్డలమైన మనకిచ్చాడు. లోకంలో ఉన్న అనేక మందిని, ఎందరైతే లోకంలో జీవిస్తూ వస్తున్నారో వాళ్ళందరినీ కూడా దేవునిలోకి నడిపించే ధన్యత దేవుడు మనకిచ్చాడు. దేవుడు మనకి అనుమతిస్తూ వచ్చాడు. అయితే మనం చేయాల్సింది ఏంటంటే, Laodicea అయినా మనమైనా చేయాల్సింది ఏంటంటే ఓడలోకి అనేక మందిని తీసుకురావాలి. ఈ ఓడెవరు? ఈ ఓడెవరు? ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారే. ఇప్పుడు ఒక సంఘముగా చేయబడిన మనం, దేవుని బిడ్డలుగా ఉంటున్న మనం, రక్షణ మారుమనసు బాప్తిసం పొందిన మనం, ఇప్పుడు మన బాధ్యత Laodicea చేయవలసిన పని కానీ మనం కూడా చేయవలసిన పని ఏంటంటే, అనేకమైన ఆత్మల్ని అంటే సమస్త జీవుల్ని అంటే మనుషుల్ని దేవుని సన్నిధిలోకి మనం నడిపించాలి. ఈరోజు అలా నడిపించే అనుభవం మనకు లేనప్పుడు మనం బలలో పాల్గొనటం కూడా కష్టమే. ఒక ఆత్మని దేవుని సన్నిధిలోకి నడిపించలేనప్పుడు, ఒక ఆత్మని దేవుని మందిరానికి తీసుకురాలేనప్పుడు, ఒక నూతనమైన ఆత్మని దేవునిలోకి నడిపించలేనప్పుడు మనం బలలో పాల్గొనటం కూడా కష్టతరమైనటువంటి విషయం. నోవాకి ఎవరు ఇక్కడ? హానోక్కి ఏమని చెబుతున్నాడు? క్షమించండి, నోవాకి ఏమని చెబుతున్నాడు? సమస్త జీవులను ఓడలో తీసుకురామంటున్నాడు. తీసుకొచ్చే బాధ్యత ఎవరికి అప్పచెప్పాడు? నోవాకి. ఇప్పుడు బాధ్యత ఎవరికి అప్పచెప్పాడు? లవొదికయకి. ఇప్పుడు ఎవరికి అప్పచెప్పాడు? మనకి అప్పచెప్పాడు. ఇప్పుడు మనం ఏం చేయాలా? అనేకమైన సమూహంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా జీవాత్మ కలిగిన ప్రతి మనుషుని, జీవాత్మ కలిగిన ప్రతి మానవుణ్ణి దేవునిలోకి నడిపించే ప్రయత్నం మనం చేయాలి.
అంటే కులాలు మతాలు మార్చడానికి కాదు, రక్షించబడి మారుమనసు పొంది జీవితం మార్చుకుని పరలోకానికి వాళ్ళు వెళ్ళటం కొరకు. అయితే ప్రియులారా, దేవుని వాక్యం చెప్పేటటువంటి మూడో మాట ఏంటంటే, మనం చేయాల్సిన మూడో పని, లేదా Laodicea చేయవలసిన మూడో పని ఏంటంటే అనేకుల్ని ఓడలో కంటే సంఘంలోకి నడిపించాలి. కానీ Laodicea ఇప్పుడు ఎట్లా ఉంది? వాళ్ళే సంఘం ఉండే వాళ్ళే చెదిరిపోయినట్టుండారు. ఇంకా చెప్పాలంటే వాళ్ళు చెదిరిపోయే అనుభవంలోకి వచ్చారు, ముక్కలు చెక్కలుగా అవబోతున్న అనుభవంలోకి వచ్చేసారు. వాళ్ళే అనేకులు సమకూర్చాల్సిన Laodicea ఇప్పుడు ఏమైపోయింది? అనేకమైన విధానంలో చెదిరిపోతున్న అనుభవంలో ఉంది. కాబట్టి అందుకే లవొదికతో మాట్లాడుతున్నాడు, నువ్వు చేయాల్సిన పని ఏంటంటే మూడోదిగా అనేకమైన మనుషుల్ని Laodicea అనే సంఘంలోకి చేర్చబడాలి. రోజు మనము బలలో పాల్గొనే మన జీవితాలు పరీక్షించుకోవాల్సిన కోణం ఏంటంటే, మనం అనేక మందిని సంఘంలో చేర్చే అనుభవాన్ని మనం తీసుకోవాలి. అలా చేర్చి అంటే ఓడలోకి ఒక నోకనే కాదు, మనకు కూడా బాధ్యత ఉంది. ఆ బాధ్యత మనం నెరవేర్చలేనప్పుడు, ఆ బాధ్యత ప్రకారం మనం చేయలేనప్పుడు బలలో పాల్గొనటం కూడా అది కష్టతరమైన విధానంలోనే ఉంటుంది. Laodicea చెప్పే మూడో మాట ఏంటంటే, మీరు అనేకమైన మనుషులను సంఘంలో చేర్చండి అని చెబుతున్నాడు. కానీ Laodicea చేర్చే విషయంలో లేదు. ఎలా ఉంది? వస్త్రాలు సంపాదించుకుందామా, బంగారం సంపాదించుకుందామా, పేరు ప్రఖ్యాతి సంపాదించుకుందామని చూస్తుంది. అంటే దేవుడు చెప్పిన కోణంలో ప్రజల్ని సంపాదించే అనుభవంలో Laodicea లేదు. కాబట్టి లవొదికతో మాట్లాడుతున్నాడు, నీవు ఏం చేయాలా Laodicea? ఒకటి, దేవుని ఆజ్ఞలు గైకొనాలి. రెండు, Laodicea ఏం చేయాలా? దేవుడు చెప్పినట్టు చేయాలి. మూడు, Laodicea ఏం చేయాలా? సమస్త జీవులు అంటే అనేకమైన మనుషుల్ని సంఘములోకి చేర్చాలి. ఆ బాధ్యత లవొదికయకు ఉంది, ఈరోజు మనకు కూడా ఉంది. ఇక నాలుగో విషయం ఏంటంటే, రండి దేవుని యొక్క వాక్యం చూసిన మాట నాలుగోదిగా, నాలుగో మాట చూస్తున్నాం. ఆది కాండము 17వ అధ్యాయం 20వ వచనం. ఆది కాండము 17వ అధ్యాయము 20వ వచనం.
ఇష్మాయేలును గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని. ఇదిగో నేను అతన్ని ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ధి కలుగజేసి అత్యధికంగా అతన్ని విస్తరింపజేసెదను. అతడు 12 మంది రాజులను కనును. అతన్ని గొప్ప జనముగా చేసెదను.
అదే ఇక్కడ రాయబడినటువంటి ఎన్నో మాట ఇది నాలుగోదిగా ఏమని రాయబడుతూ వచ్చిందంటే, చెప్పాలి, ఏమని ఉంది?
ప్రార్థనా జీవితం ఉండాలి. మనవి ఎవరు చేస్తున్నారు? అబ్రహాము. ఏమంటాడు? ఇష్మాయేలు గురించి నీవు చేసిన మనవి నేను అంటే అర్థం ఏంటి? ప్రార్థనా జీవితము. దేవుడు అబ్రహాము ప్రార్థనా జీవితాన్ని ఎలా ఉందో దాన్ని ఇష్టపడ్డాడు. ఇప్పుడు Laodicea చేయవలసిన పని ఏంటి? ఏం చేయాలి Laodicea? ప్రార్థనా జీవితం ఉండాలి. ఎంత ప్రార్థనా జీవితం ఉంటే అంత ఆశీర్వాదం లవొదికయకు ఉంది. కానీ Laodicea స్థితిగతులు ఎలా ఉండి అంటే ప్రార్థనా జీవితం లేదు. ఏం లేదు? ప్రార్థనా జీవితం. Laodicea యొక్క అనుభవాన్ని మనం చూస్తే, Laodicea యొక్క స్థితిగతులు మనం చూస్తే ప్రార్థనా జీవితం అన్నది ప్రాముఖ్యమైనది. ఒకటి, Laodicea ఏం చేయాలా? దేవుని నిబంధన గైకొనాలి. రెండు, Laodicea ప్రభు చెప్పినట్టు చేయాలి. మూడు, Laodicea అనేకమైన మనుషుల్ని సంఘంలో చేర్చే బాధ్యత తీసుకొని చేర్చాలి. నాలుగు, Laodicea ఏం చేయాలా? ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. ఎంత ప్రార్థనా జీవితం కలిగి ఉంటుందో అంత ఆశీర్వాదాన్ని మనం పొందగలుగుతాం. ఒక్కొక్కసారి మన హెబ్రోన్ సావాసంలో అందరూ అంటారు, మేము భక్తసింగ్ గారి ఫెలోషిప్ బ్రదర్ హెబ్రోన్ అని మనం చెప్పుకుంటాం. మంచిదే, అలా చెప్పుకోవద్దని ఎవరు కూడా అనరు, మంచిదే. కానీ భక్తసింగ్ గారి యొక్క ప్రార్థనా జీవితం ఏది? మన ప్రార్థనా జీవితం ఎలా ఉంటుందంటే ఎదుటి వ్యక్తిని విమర్శించేటట్టు ఉండేది, ఎదుటి వ్యక్తిలో ఉన్న లోపాలను ఎతికేటట్టు ఉండేది మన ప్రార్థనా జీవితం. నేను ఎంత ప్రార్థన చేస్తున్నా ఎదుటి వ్యక్తికి ఎందుకు అంత ప్రార్థన చేయట్లేదు, నా అంత ప్రార్థన అంటాను. మంచిదే, ఎంత ప్రార్థన చేస్తున్నామో దేవుడు తెలుసు, ఎదుటి వ్యక్తి కంటే మనం ఎక్కువ ప్రార్థన చేస్తాం. కానీ దేవుడు వినేది ఎంత ప్రార్థన వింటున్నాడు? అర్థమైందండి? ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక చేను ఉంటుంది, ఒక పొలం ఉంది, పొలంలో మనం వరి వేస్తాం. వరి వేసిన తర్వాత పంట బాగా పండింది అనుకోండి, కొంత మేరకు పురుగు వచ్చే పంటను మొత్తం తినేసింది అనుకో. ఇప్పుడు వేసిన పంట అంతా బాగుందా చెప్పండి? వేసిన పంట అంతా బాగుందా? ఏమైంది? చేసే ప్రార్థన అంతా కూడా దేవుని సన్నిధికి వెళ్ళదు, కొంత మటుకే దేవుని దగ్గరికి వెళ్ళేది. ఈరోజు మన జీవితం ఎలా ఉండాలంటే, మనం ప్రార్థన చేస్తే దేవుడు ఆలకించేటట్టు ఉండాలి. ఎలా ఉండాలా? దేవుడు ఆలకించేటట్టు. సో మన ప్రార్థనా జీవితము దేవుడు వినేటట్టు, దేవుడు ఆలకించే ప్రార్థనా జీవితం అవసరం. అధికమైన ప్రార్థన చేసిన దేవుడు వినడు, వ్యర్థమైన మాటలు ప్రార్థన చేసిన దేవుడు వినడు. అవసరమైన మాటలు 4 మాటలైనా, 10 మాటలైనా, 2 మాటలైనా, అది సమయోచితమైన మాటలు మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు వింటాడు. ఇప్పుడు లవొదికయకి చెప్పేటటువంటి సన్నివేశం ఏంటంటే, ప్రార్థన, మనవి అంటే ప్రార్థనా జీవితం అవసరం. ఏం కావాలా? ప్రార్థనా జీవితం. Laodicea యొక్క జీవితము, Laodicea చేయవలసిన పని ఏంటంటే మనవి అంటే ప్రార్థనా జీవితం కావాలి. అబ్రహాము ఇష్మాయేలు గురించి మొరపెట్టినట్టుగా, మనవి చేసినట్టుగా Laodicea ఏం చేయాలంటే అనేకుల గురించి కానీ, తన గురించి కానీ, తనకు సంబంధించిన వారి గురించి కానీ ప్రార్థనా జీవితం అవసరం. కానీ లవొదికయకి ఏం లేదు, ప్రార్థనా జీవితం లేదు. ప్రార్థన యొక్క అనుభవం కూడా లవొదికయకు లేదు. కాబట్టి Laodicea ఏమవుతుందంటే నష్టాన్ని తెచ్చుకునే స్థితిలో ఉంది. దేవుడు మాట్లాడుతున్న కోణం ఏంటంటే, మాట సెలవిస్తున్న మాట, దేవుడు ఏమంటున్నాడంటే లవొదికయతో ప్రార్థన అంటే మనవి అవసరం, ప్రార్థనా జీవితం. మరి బలలో పాల్గొనే మనం Laodicea లాగా Laodicea ఏం చేయాలంటే ఐదో మాట ప్రార్థనా జీవితం అవసరం. నాలుగా ఐదో? నాలుగు, ప్రార్థనా జీవితం అవసరం. సో మన జీవితాల్లో కూడా ఎంత ప్రార్థనా జీవితం కలిగి ఉంటామో అంతగా దేవుని రాజ్యానికి మనం సిద్ధపడతాం. అడపాదడపా ఏదో చేయాలి, ఏదో ప్రార్థన చేస్తున్నాములే, ఏదో ఉపవాస ప్రార్థనకు వస్తున్నాం, సంఘ ప్రార్థనకు వస్తున్నాం, ఏదో ప్రార్థన చేయాలంటే చేస్తున్నాములే అనుకుంటే కుదరదు. సరైన ప్రార్థనా జీవితం మనల్ని దేవుని రాజ్యం కొరకు సిద్ధపరుస్తుంది. సెలవులో ఉండదంగా ప్రార్థన చేశాడు. ఏమని? అయ్యా యేసయ్యా, నన్ను నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకోమన్నాడు. అది సరైనటువంటి సమయోచితమైనటువంటి ప్రార్థన. ఆ ప్రార్థన దేవుడు విని ఏం చేశాడు? పరలోక రాజ్యానికి వారసుడిగా చేశాడు. ఈరోజు మనం చేసే ప్రార్థన దేవుని రాజ్యానికి సిద్ధపడటం కొరకు మనం ప్రార్థన చేయాలి. ఇది నాలుగు. ఇక ఐదో విషయాన్ని చూద్దారండి. ఇక ఐదో మాట ఏంటంటే